హాయ్ ఫ్రెండ్స్, బ్లూమ్స్ విద్యా లక్ష్యాల గురించి మనం ఒకసారి తెలుసుకుందాం. ఎందుకంటే ఇటు డిఎస్సి, డివైఓ కావచ్చు, ఇంకా టెట్, ఇటువంటి అనేక ఎగ్జామ్స్లో కూడా ఈ యొక్క బ్లూమ్స్ యొక్క విద్యా లక్ష్యాల మీద ప్రశ్న లేకుండా మనకి క్వశ్చన్ పేపర్ అనేటువంటిది కూడా ఉండదు. కాబట్టి ఇవి మనం ఒకసారి చూద్దాం. ఎందుకంటే వీటి మీద ఖచ్చితంగా కూడా ఇటీవల కాలం అనే కాదు, అసలు ఈ యొక్క ఎగ్జామ్ మొదలైనప్పటి నుంచి కూడా ఖచ్చితంగా ప్రశ్నలు పరంపర కొనసాగుతూ ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి మన ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వినే చెవులు, రాసే చేతులు, మననం చేసుకునే మనస్సు ఉంటే ప్రతి ఒక్కరు కూడా విజేత కావచ్చు. మరి ఒకటికి పదిసార్లు వినండి, రాయండి, రివిజన్ చేయండి. మీ విజయంలో కీరోలు అదేనన్నమాట. అయితే ఈ యొక్క బ్లూమ్స్ విద్యా లక్ష్యాల్లో ముఖ్యంగా మనం మూడు చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక్కడ జ్ఞానాత్మక రంగము, భావావేశ రంగము, మానసిక చలనాత్మక రంగము అన్నమాట. ఈ మూడిటి గురించి బిట్ అనేటువంటిది ఎలా అడుగుతుందో మనం ఒకసారి చూద్దాం. ఇది హెచ్ త్రీ ఫార్ములాకి దగ్గరగా ఉంటుందన్నమాట. ఏమిటి ఆ హెచ్ త్రీ అనేది చూద్దాం. ఇక్కడ జ్ఞానాత్మక రంగం దేని మీద ఆధారపడి ఉంటుందంటే మెదడు మీద, అంటే దీన్ని హెడ్ అన్నారు సైకాలజిస్టులు. అంటే జ్ఞానం, నాలెడ్జి రావాలంటే మనకి బ్రెయిన్ బాగా చురుకుగా ఉండాలి, అలా గుర్తుపెట్టుకోండి. రెండోది భావావేశ రంగం అంటే అభినందించటము, అభిరుచి, ప్రతిస్పందించడం, ఇట్లాంటివన్నీ కూడా హృదయం నుంచి, హార్ట్ నుంచి వస్తాయన్నమాట. మంచి హృదయం కలగన మంచి హృదయం కలిగిన వారు వాడు అంటారు కదా, ఇది కూడా హార్ట్ అంటే హెచ్. మానసిక చలనాత్మక రంగం అంటే నైపుణ్యాలు, హస్తలాగన నైపుణ్యాలు అన్నమాట. బొమ్మలు గీయటము, ఇటువంటివన్నీ కూడా, శిలను చెక్కడం, ఇవన్నీ కూడా అంటే కాళ్ళు చేతులకు సంబంధించినటువంటి శారీరక కౌశలాలు. అంటే కాళ్ళు చేతులు అంటే ఇక్కడ హెచ్ అన్నాడు, హ్యాండ్ అన్నాడు, అంటే త్రీ హెచ్ఎస్ వచ్చినాయి అన్నమాట. అంటే హెడ్ రేపు అడుగుతాడు మెదడుకు సంబంధించినటువంటి రంగం ఏదంటాడు. మెదడు లేదా హెడ్ అంటే జ్ఞానాత్మక రంగం, అదే హృదయం అంటే భావావేశ రంగం, అదే హ్యాండ్ అంటే శారీరక కౌశలాలు, మానసిక చలనాత్మక రంగం. అయితే దీంట్లో ఈ లక్ష్యాలుకి స్పష్టీకరణలు అనేటువంటివి ఎక్కువ మనకు అడుగుతుంటారు అన్నమాట. ఎన్ని ఉన్నాయి అనేటువంటిది ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ముఖ్యంగా మనకి జ్ఞానాత్మక రంగంలో ఆరు ఉన్నాయన్నమాట. అయితే ఈ భావావేశ రంగంలో ఎన్ని ఉన్నాయి? సింపుల్గా బిట్టు ఎప్పుడు కూడా సింపుల్గానే ఉంటుంది. మనం ఏదో కష్టపడి ఎక్కడెక్కడో లోతుగా చదవడం లేదు, చదివిన దాన్ని అర్థం చేసుకుని మనసులో ఎన్కోడింగ్ రూపంలో పెట్టుకుంటే చాలు అన్నమాట. ఇక్కడ చూడండి, మనకు ఒకటి రెండు మూడు జ్ఞాన జ్ఞానము, అవగాహన, వినియోగము, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం ఆరు ఉన్నాయి. మరి అదే భావావేశ రంగంలోకి వచ్చేసరికి గ్రహించడము, ప్రతిస్పందించడం, విలువ కట్టడం, వ్యవస్థాపనం, శీలస్థాపనం ఐదు ఉన్నాయి. అదేవిధంగా మనకు మరలా మానసిక చలనాత్మక రంగంలో చూసేసరికి అనుకరణ, హస్తలాగనము, సున్నితత్వము, సమన్వయము, సహజీకరణము ఐదు ఉన్నాయన్నమాట. చూడండి, ఆరు ఐదు ఐదు అన్నమాట. ఇవి వరుస క్రమం గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇవి మనం టాంటేటివ్గా నేర్చుకోకుండా ఖచ్చితంగా వరుస క్రమంలో గుర్తుపెట్టుకోవాలి. ఇవి ఒకసారి మనం చూద్దాం. అయితే జ్ఞానాత్మక రంగాన్ని ఎవరు ప్రవేశపెట్టారు అని కూడా మనకి బిట్లు అడుగుతున్నారు శాస్త్రవేత్తల గురించి. జ్ఞానాత్మక రంగం అనగానే బెంజమిన్ బ్లూమ్స్ గుర్తుపెట్టుకోండి. భావావేశ రంగం అనగానే డేవిడ్ క్రాత్వాల్ గుర్తుపెట్టుకోండి. భావావేశం అంటే ఆవేశపడితే ఏమవుతుంది, వాల్ మీద నుంచి కింద పడతాం అని గుర్తుపెట్టుకోండి. డేవిడ్ అనే వ్యక్తి ఆవేశపడి వాల్ నుంచి కింద పడ్డాడు. అంటే వాల్ అంటే ఇక్కడ క్రాత్ వాల్ అన్నమాట. ఓకేనా. నెక్స్ట్ మానసిక చలనాత్మక రంగం ఎవరంటే H R H Dave, Elizabeth Simpson. Elizabeth Simpson అన్నమాట. అది గుర్తుపెట్టుకోండి. మానసిక చలనాత్మక రంగం అనగానే దవే. దావా వేస్తే మనం మానసికంగా ఎక్కువగా ఆలోచిస్తాము. ఎలిజబెత్ రాణికి కూడా మానసిక ఆలోచనలు ఉంటాయి, అలా గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు భావావేశ రంగాన్ని ఎవరు ప్రవేశపెట్టారంటే డేవిడ్ క్రాత్వాల్. మరి అదేవిధంగా జ్ఞానాత్మక రంగం ఎవరంటే బెంజమిన్ బ్లూమ్స్. మరి మానసిక చలనాత్మక రంగం అంటే దవే, ఎలిజబెత్ కూడా మనసు ఉంటుంది, అలా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఒక్కసారి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ వరుసగా జ్ఞానము, అవగాహన, వినియోగము. జ్ఞానము, అవగాహన, వినియోగము. జ్ఞానం అంటే నాలెడ్జ్ అన్నమాట. ఈ జ్ఞానం తర్వాత అవగాహన చేసుకోవాలి. జ్ఞానాన్ని అవగాహన చేసుకొని మనం వినియోగించుకోవాలి. తర్వాత విశ్లేషణ అంటే చిన్న చిన్న భాగాలుగా విడదీయాలి. విడదీసినటువంటి వాటిని మళ్ళా సంశ్లేషణ అంటే చిన్న చిన్న భాగాల్ని కలపాలన్నమాట. తర్వాత ఇవన్నీ అయిన తర్వాత మూల్యాంకనం చేయాలి. వరుసగా గుర్తుపెట్టుకున్న ఆరు కూడా వీటికి జ్ఞానము, అవగాహన, వినియోగము, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనము. ఓకేనా. ఇవి ఇక్కడ ఏమని అడుగుతాడంటే వీటిల్లో నిమ్న నిమ్నమైన అధమ స్థాయిలో ఉండే ప్రాథమికమైన స్పష్టీకరణ ఏది అంటాడు జ్ఞానాత్మక రంగంలో. అప్పుడు మనము జ్ఞానము అనాలి. ఉన్నతమైనటువంటి స్పష్టీకరణ ఏది అంటే మూల్యాంకనము చెప్పాలి. బాగా గుర్తుపెట్టుకో, వరుస క్రమంలో అడుగుతుంటాడు. అయితే ఇంకొక బిట్టి కూడా ఏ విధంగా అడుగుతాడు, జ్ఞానము కంటే ఉన్నతమైనది, వినియోగము కంటే అధమమైనది ఏ స్పష్టీకరణ అంటారు. అప్పుడే చెప్పండి అవగాహన. ఓకే, విశ్లేషణ కంటే అధమమైనది, విశ్లేషణ కంటే అధమమైనది, అవగాహన కంటే ఉన్నతమైనది ఏదంటే వినియోగం చెప్పాలి. అలా బిట్లు కొంచెం మీరు ఓనుగా తయారు చేసుకోండి. అధమమైనది ప్రాథమికమైనది ఏదంటే జ్ఞానం, ఉన్నతమైనది ఏదంటే మూల్యాంకనం. అన్నిటికీ గుర్తుపెట్టుకోవాలి. మరి భావావేశ రంగంలో అధమమైనది ప్రాథమికమైనది అంటే గ్రహించటం, ఉన్నతమైనది ఏంటంటే శీలస్థాపనం. ఒకసారి బిట్టు లాక్షణీకరణము ఏ ఆవేశ ఏ రంగానికి చెందింది అని అడిగాడు. లాక్షణీకరణం మనకి శీలస్థాపనం అంటే అందరం పెడతాం, లాక్షణీకరణము ఇట్లాంటివి కూడా పక్కన కూడా నేర్చుకోవాలన్నమాట. లాక్షణీకరణం దేనికి ఏ రంగానికి సంబంధించిందంటే భావావేశ రంగానికి సంబంధించింది. భావావేశ రంగం అనగానే మనకు ఐదు గుర్తు పెట్టుకోవాలి. గ్రహించాలి, గ్రహించిన దాన్ని ప్రతిస్పందించే విధంగా ఉండాలి, దానికి విలువ కట్టాలి, వ్యవస్థాపనం చేయాలి, శీలస్థాపనం చేయాలన్నమాట. చూడండి, గ్రహించటము, ప్రతిస్పందించడము, విలువ కట్టడము, వ్యవస్థాపనము, శీలస్థాపనం. ఇక మానసిక చలనాత్మక రంగంలో ప్రాథమికమైనది, అధమమైనది, నిమ్నమైనది ఏదంటే అనుకరణ. ఉన్నతమైనది ఏదంటే సహజీకరణ లేదా స్వభావీకరణ. ఓకేనా? ఇక్కడ భావావేశం అనగానే ఇది అంతర్వృద్ధి చెందేటువంటిది. జ్ఞానాత్మక రంగం అనగానే జ్ఞానం సరళం, అవగాహన, వినియోగం, విశ్లేషణ, సంశ్లేషణ ఇవన్నీ కూడా క్లిష్టం. సరళం నుండి సంక్లిష్టతకు వస్తుంది. సమన్వయీకరణం జరగాలి. ఇప్పుడు అంటే మనం ఒక చిత్రం గీయాలంటే పెన్ను ఎలా రాస్తుందో లేదో దాన్ని సమన్వయం చేసుకోవాలి. గీతలు వంకరగా ఉంటాయి, టింకరగా ఉంటాయి, మనసు చూడాలి, చేత్తో రాయాలి, ఇలా అనేకమైనటువంటి ఉంటాయి కాబట్టి సమన్వయం చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇది ఇక్కడైతే మనకు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అభ్యసనం అనే నిచ్చెనలో తొలిమెట్టు ఏమిటి అని అడిగాడు ఒకసారి. ఇవన్నీ కూడా బిట్లు అడిగినటువంటివి. అభ్యసనలో తొలిమెట్టు ఏమిటంటే జ్ఞానము. అభ్యసనలో తొలిమెట్టు ఏమిటయా? జ్ఞానము అని గుర్తుపెట్టుకోవాలన్నమాట. నేర్చుకున్న విషయాన్ని యథాతథంగా కానీ చెప్తే దాన్ని జ్ఞానము అంటాం. అభ్యసనం అనే నిచ్చెనలో తొలిమెట్టు జ్ఞానము అనేది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకి పునఃస్మరణకు గుర్తింపుకు సంబంధించినటువంటి రంగం ఏదంటే పునఃస్మరణ అంటే రీకాల్ రికగ్నైజ్, రీకాల్ రికగ్నైజ్కి సంబంధించింది ఏదై అంటే జ్ఞానాత్మక రంగం. ఓకేనా? ఓకే, ఇక్కడ ఇందులో మూడు సోపానాలు ఉన్నాయి. అవగాహనలో కూడా ఒకసారి అడిగాడు. అనువాదము, అర్థ వివరణ, బహిర్వేషణము అంటే తర్జుమా చేయటము, వ్యాఖ్యానించడము, వర్ణించడము అన్నమాట. ఇవి కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. ఓకే ఫ్రెండ్స్, ఈ బ్లూమ్స్ వర్గీకరణను మరలా ఈ ఈ మధ్య కాలంలో రెండు వేల ఒకటిలో సవరించడం జరిగింది. ఎవరెవరని కూడా అడిగాడు బిట్టు. అండర్సన్ క్రాత్వాల్ క్రాత్ హాల్, అండర్సన్ క్రాత్ హాల్ అన్నమాట గుర్తుపెట్టుకోండి. మనకి ఈ క్రాత్ హాల్ ఎక్కడ ఎవరు వచ్చారు? భావావేశ రంగాన్ని రాసినటువంటి ఈ క్రాత్ హాలు మరియు అండర్సన్, ఈ అండర్సన్ అనేటువంటి మరి వీళ్ళిద్దరు కూడా రెండు వేల ఒకటిలో మళ్ళీ బ్లూమ్స్ విద్యా లక్ష్యాలను సవరించడం కూడా జరిగిందనమాట. వీళ్ళు ఏ పుస్తకంలో దీన్ని తెలిపారంటే a taxonomy for learning, teaching and assessing.
అనే పుస్తకంలో ఈ వర్గీకరణ ఉందన్నమాట. ఏ రివిజన్ ఆఫ్ బ్లూమ్స్ టాక్సానమీ అనేటువంటిది ఉంది. ఏ బుక్ అంటే a taxonomy for learning, teaching and assessing. చూడండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరు రాశారు ఈ గ్రంథాన్ని అని కూడా అడగొచ్చు అనమాట. ఎవరంటే కాత్రి హాలు అండర్సన్. ఏంటా దాని పేరంటే taxonomy for learning, taxonomy for learning and teaching assessing. Okay friends, ఇది మరి ఈరోజు క్లాసు. ఇక వీటిల్లో మనకు బ్లూమ్స్ వర్గీకరణకు సవరించిన వర్గీకరణకు చిన్న డిఫరెంట్ కూడా ఉంది, అది కూడా ఒకసారి మనం చూద్దాం. మూల్యాంకనం స్థానంలో ఇక్కడ మనకి పాత దాంట్లో ఉన్నతమైనది వచ్చేసి జ్ఞానాత్మక రంగంలో మూల్యాంకనం, అలాగే కొత్త దాంట్లో వచ్చేసి సృష్టించుట మూల్యాంకన స్థానంలో. ఓకేనా, అదొక్కటి మార్చుకోవాలి మనం. సంశ్లేషణ స్థానంలో సృష్టించుట, సంశ్లేషణ అనేది పైకి పోయిందన్నమాట ఉన్నతీకరణకి. ఇంకా మిగతా ఆదమమైనది, ప్రాథమికమైనది, నిమ్నమైనది జ్ఞానమే. ఓకే ఫ్రెండ్స్, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఏమిటి మనకు మూల్యాంకనము సంశ్లేషణ స్థానంలో సృష్టించుట రావడం జరిగింది. ఓకే, ప్లీజ్ సబ్స్క్రైబ్. జై హింద్. మరో వీడియోతో మరలా కలుద్దాం. ఈ వరుస క్రమం మాత్రం బాగా నేర్చుకోండి.